యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ఈ యొక్క సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్య అంశం ఏమనగా, ఈ కృపావరాలను గురించి మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అపోస్తుల కార్యము 6వ అధ్యాయము 1వ వచనంలో, ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రు చిన్నచూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగుసాగిరి. 2వ వచనంలో, అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరుందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమితము. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక ఇందుమని చెప్పిరి. 5వ వచనంలో, ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకున్న వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రోకారు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రభిష్టుడు అంత్యోకయ వాడు అగు నికోలాసు అను వారిని ఏర్పరచుకుని. 6వ వచనం చదవండి. వారిని అపోస్తులు ఎదుట నిలబెట్టిరి, వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. మీరు Bible గ్రంథము బాగా చదువుకున్నట్లయితే, Bible గ్రంథాన్ని లేఖనముల రీతిలో చదివినట్లయితే Bible గ్రంథం అర్థమవుతుంది. ఈ ఏడుగురు పరిచారకులు ఆల్రెడీ సంఘములో ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు పరిశుద్ధాత్మను పొందినటువంటి వారు. ఆ పరిశుద్ధాత్మను పొందినటువంటి వారిని, సంఘంలో ఉన్న వారిని, మంచి సాక్ష్యం కలిగిన వారిని తీసుకొని వచ్చి అపోస్తుల ఎదుట నిలువబెట్టినప్పుడు వారు ప్రార్థన చేసి వారి మీద చేతులు ఉంచారు. అప్పుడు వీరు కృపావరాలు పొందారు. మీరు ఆలోచన చేయండి, పరిశుద్ధాత్మను ఎవరైనా పొందాలన్నా కూడా అపోస్తుల యొక్క హస్తనిక్షేపణ ద్వారానే పరిశుద్ధాత్ముడు వస్తాడు. కృపావరాలు పొందాలన్నా కూడా అపోస్తుల యొక్క హస్తనిక్షేపణ ద్వారా మాత్రమే కృపావరాలు వస్తాయి. మీరు లేఖనాలు జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఇదే అపోస్తుల కార్యము 8వ అధ్యాయంలో ఫిలిప్పు అనేటువంటి వ్యక్తి సమరయులు మారు మనసు పొంది ఉన్నారన్న విషయము ఫిలిప్పు వెళ్ళి దేవుని రాజ్యమును గురించి ప్రకటిస్తూ వాళ్ళకు బాప్తిసం ఇచ్చాడు. కానీ వారిలో ఎవరి మీద పరిశుద్ధాత్ముడు రాలేదు, పొందలేదు అని చెప్పాడు. ఒకవేళ ఫిలిప్పుకిన చేతులు ఉంచే మాట అయితే, పరిశుద్ధాత్ముడు వచ్చే మాట అయితే జెరూషలేములో నుంచి పేతురు, యోహాను రావాల్సినటువంటి అవసరత లేదు అని మనం చూస్తున్నాం. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండా సూచక్రియలు గొప్ప అద్భుతములను జరుగుట చూసి విభ్రాంతి నొందెను.
8వ అధ్యాయము 14వ వచనం, సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరి. యెరూషలేములో అపోస్తులు విని పేతురు యోహాను వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలని వారి కొరకు ప్రార్థన చేసి, అంతకుముందు వారిలో ఎవని మీదను పరిశుద్ధాత్ముడు దిగి ఉండలేదు. ప్రభువైన యేసునామమున బాప్తిసం మాత్రం పొంది ఉండిరి. అప్పుడు పేతురు యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తులు చేతులుంచుట చూసిన వలన పరిశుద్ధాత్మ అనుగ్రహించబడినని సీమోను కూడా చూసి ద్రవ్యము పెట్టి మాకు కూడా ఆ పరిశుద్ధాత్మను వరమును మరి పొందుటకు సహాయం చేయమని పేతురును అడిగాను. మీరు ఆలోచించండి, ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే, పిలిప్పు ఎవరంటే ఈ పిలిప్పు అపోస్తులైనటువంటి పిలిప్పు కాదు, పరిచారకుడైనటువంటి పిలిప్పు అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా కృపావరాలు పొందాడు. కానీ ఈ పిలిప్పు చేతులు ఉంచితే పరిశుద్ధాత్ముడు రాడండి. మీరు చూడండి, ఇక్కడ ఒకవేళ ఆ పిలిప్పు చేతులు ఉంచే మాట అయితే పరిశుద్ధాత్ముడు వచ్చే మాట అయితే జెరూసలేంలోంచి పేతురు యోహాను రావాల్సినటువంటి అవసరత లేదు. అపోస్తుల కార్యము 10వ అధ్యాయంలో కానీ అపోస్తుల కార్యము 19వ అధ్యాయంలో యోహాను యొక్క శిష్యులు పౌలు గారు చెప్పినప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొంది ఉన్నారంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న విషయమే లేదు అని చెప్పినప్పుడు పౌలు గారు చేతులు ఉంచినప్పుడు వాళ్ళు పొందింది పరిశుద్ధాత్మను, కృపావరాలు కాదు. కృపావరాలు అందరూ పొందలేదు. ఇక్కడ మీరు ఆలోచన చేయండి, పరిశుద్ధాత్మను పొందటం వేరు, కృపావరాలు పొందటం వేరు. ఈ రెండు ఒకటి కాదు. పరిశుద్ధాత్మను పొందినంత మాత్రాన స్వస్థతలు చేస్తారని కాదు దాని అర్థము. మీరు ఆలోచన చేయండి, అపోస్తులు పొందిన బాప్తీసం వేరు. మత్తయి సువార్త 22వ అధ్యాయంలో అక్కడ ఏమన్నాడంటే ప్రభువు, మీరు పరిశుద్ధాత్మను పొందు వరకు జెరూషలేములో కనిపెట్టుకొనుడి, ప్రార్థన చేయుడి అన్నాడు. అపోస్తులు పొందినటువంటి బాప్తీసము పరిశుద్ధాత్మలో ఇచ్చినటువంటి బాప్తీసం. యోహాను ఏమంటాడంటే, నా వెనక వచ్చువాడు నాకంటే శక్తివంతుడు, ఆయన అగ్నిలోను పరిశుద్ధాత్మలోను బాప్తీసం ఇచ్చును. ప్రభు ఇచ్చినటువంటి బాప్తీసము పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చాడు. యోహాను ఇచ్చినటువంటి బాప్తీసము మారు మనసు నిమిత్తం బాప్తీసం. ఇజ్రాయేలు తీసుకుంది ఎర్ర సముద్రంలోను మేఘము కిందను మోషేను బట్టి బాప్తీసం పొందారు. అయితే మనము తీసుకున్నటువంటి బాప్తీసం ఏంటంటే పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు బాప్తీసం పొందాలి. ఇప్పుడు పరిశుద్ధాత్మలో బాప్తీసం లేదు. ప్రతివాడు పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందాలని Bible గ్రంథం ఖచ్చితంగా చెబుతుంది. పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చేది ఏ మనుషుడు ఇవ్వలేడు, అది ప్రభువుకు మాత్రమే సాధ్యము. ఒకవేళ నువ్వు పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇవ్వాలంటే నువ్వు యేసుక్రీస్తు ప్రభువారు అయి ఉండాలి. యేసు ప్రభువారు శిష్యులు కూడా వారికి ఎవరికి పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇవ్వలేదు.
అయితే ఈ కృపావరములను గురించినటువంటి వాదోపవాదనలు ఏమవుతుందంటే, పరిశుద్ధాత్మను పొందటము, కృపావరాలు పొందటం అనేది ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం తెలుసుకోవాలి. ఇదే మనం Bible గ్రంథంలో చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో పౌలు గారు తిమోతితో చెప్పేటువంటి మాట, త్వరపడి ఎవని మీదైనా హస్తనిక్షేపణ చేయకుము, పరుల పాపంలో పాలివాడై ఉండకుము, నిన్ను నువ్వు పవిత్రుడిగా చూసుకునుము. ఈ యొక్క అపోస్తుల ద్వారా మాత్రమే ఈ హస్త నిక్షేపణ అనేది వచ్చింది, కృపావరాలు అనేది. అందరూ అపోస్తులు కాదు, అందరూ ప్రవక్తలు కాదని మనం కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తున్నాము. అదే పౌలు అంటున్నాడు తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో, హేతువు చేత నా హస్త నిక్షేపం వల్ల నీకు కలిగిన దేవుని కృపావరమును ప్రజ్వలింపచేయమని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. ఇది 2వ పత్రికలో ఇలా చెప్పుచున్నాడు. సహోదరులారా, మీరు గమనించండి, పౌలు గారు ఏమంటున్నాడంటే, ఈ యొక్క కృపావరములను గురించినటువంటి ఆ వాదనలో మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 8వ వచనంలో 11వ వచనంలో చెబుతున్నాడు. 8వ వచనం కాంచి, ప్రేమ శాశ్వత కాలమును ప్రవచనములైన నిర్ధకములను భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిర్ధకమగును. మనము కొంత మటుకు ఎరుగుదము, కొంత మటుకు ప్రవచించున్నాము, కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిర్ధకమగును. నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడుతుని, పిల్లవాని వలె తలంచింది, పిల్లవాని వలె యోచించింది. ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టాలు మాని వేసి తిని అంటున్నాడు. 12వ వచనంలో, ఇప్పుడు అద్దంలో చూచినట్టు సూచనగా చూస్తున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూద్దాము, ఇప్పుడు కొంత మట్టుకే ఎరుగున్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారం పూర్తిగా ఎరుగుదును అని చెబుతూ 13వ వచనంలో, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ అని చెప్తున్నాడు. మీరు ఆలోచన చేయండి సహోదరులరా, పూర్ణమైనది ఎప్పుడైతే వచ్చిందో పూర్ణము కానిది నిర్ధకమగును. అనగా క్రొత్త నిబంధన గ్రంథము ఎప్పుడైతే సంపూర్ణముగా వ్రాయబడిందో, సంపూర్ణంగా ముద్రించబడిన తర్వాత ఈ కృపావరములు అనేవి ఆగిపోయినవి. ఈ కృపావరాలు చాలామంది ఆగిపోలేదు, ఇంకా స్వస్థతలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతున్నాయి అనేది అదెంత అబద్ధము. తిమోతి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసినట్లయితే, తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసినట్లయితే, ఎరస్తు కొరింథీలో నిలిచిపోయిను, త్రోఫీము రోగి అయినందున అతన్ని మిలేతులో విడిచి వచ్చి తిని.
చూశారండి, పౌలు ఎందుకు తోఫ్రీమును స్వస్థపరచలేకపోయాడు? తిమోతికి కూడా ద్రాక్షరసము త్రాగమని చెప్పడం జరిగింది. ఎపఫ్రొదితు కూడా మరణానికి సిద్ధముగా ఉన్నప్పుడు అలా జరగటం జరిగింది. ఈవెన్ పౌలు కూడా గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో రోగిగా మనం చూస్తున్నాము. అయితే ఎప్పుడైతే అపోస్తులు రేపు ఏం బోధించవలనో వాళ్ళకు తెలియదు కాబట్టి పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి వాక్యమును స్థిరపరిచాడు, వాక్యమును సంపూర్ణముగా వ్రాయించాడు. వాక్యమును ముద్రించిన తర్వాత ఈ యొక్క కృపావరములు అనేవి ఆగిపోయినవి. ఒకవేళ చాలామంది కృపావరాలు ఆగిపోలేదు, స్వస్థతలు జరుగుతాయంటే నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ భారతదేశంలో ఎవడైనా స్వస్థతలు చేస్తాను అన్నవాడు ఈ ఛాలెంజ్ని అంగీకరించాలి. అదేంటంటే, ఈ స్వస్థతలు చేసే పాస్టర్లు వాళ్ళ వాళ్ళ భార్యలకి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ వద్దని హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించారు పిల్లలు పుట్టకుండా. ఎవరు చేయించలేదో చెప్పమనండి. ఏ క్రైస్తవుడైనా కానీ, ఓ స్త్రీ, ఏ స్త్రీకైనా కానీ ఇద్దరు ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ వద్దు అని హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించారా లేదా మీ మనసాక్షికి వదిలేస్తున్నాను. మళ్ళీ ఎందుకు ప్రార్థన చేస్తే ఆ పిల్లలు పుట్టకుండా ఆగిపోవాలి కదా? మీరు ఆలోచించండి. ఎందుకు ఆ హాస్పిటల్కి వెళ్తున్నారు, ఎందుకు వైద్యం చేసుకుంటున్నారో మీరు ఆలోచించండి. అడగండి మీ ప్రార్థనని, మీ పాస్టర్ని అడగండి, ప్రార్థన చేయండి, పాస్టర్ గారు నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన ఇంకా పిల్లలు వద్దు, మళ్ళీ పిల్లలు పుట్టకుండా ఆగిపోవాలని ప్రార్థన చేయమనండి. ఈ కృపావరాలు స్వస్థత వరాలు గిన ఉన్న వ్యక్తి ఆ ప్రార్థన చేస్తే పిల్లలు పుట్టకుండా ఆగిపోవాలి. వీళ్ళే వీరి భార్యలను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించారు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ వద్దని. మళ్ళీ వీరు అంటున్నారు కృపావరాలు ఉన్నాయని. ఆ కృపావరాలు ఉన్నాయనబడినటువంటి వాళ్ళు మళ్ళీ మీరు సత్యం తెలుసుకోండి సహోదరులారా. వారు చెప్పే అబద్ధాలను మీరు నమ్మవద్దు, మోసపోవద్దు. దేవుని గ్రంథము సంపూర్ణముగా వ్రాయబడిన తర్వాత కృపావరములు ఆగిపోయినవి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.